ఈరోజు వీడియో వచ్చేసి అయితే పులావ్ అండి. పులావ్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లోనైతే మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఇంకా బిర్యానీ పులావ్ రోజు చేసినా కానీ వాళ్ళు వద్దనకుండానైతే తింటారండి. ఇంకా మీ ఇంట్లో కూడా తింటారేమో, మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగా వచ్చిందండి, సూపర్గా ఉంది, సూపర్ టేస్టీగా ఉంది. పదండి వీడియోలోకి వెళ్దాం. హాయ్ అండి, welcome to MAHALAXMI vlogs. ఇంకా నేనైతే చికెన్తో అయితే ఇంకా మా పిల్లలకి ఇష్టం చాలా అండి. ఇంకా పులావ్ అయితే చేస్తున్నాను, చికెన్ పులావ్. 2 కేజీల చికెన్ అయితే తీసుకున్నాను. ఇలా చికెన్ తీసుకొని అయితే బాగా కడుక్కోవాలండి. ఇలా బాగా కడిగిన తర్వాత దాంట్లోనే కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు అయితే మీరు వేసుకోండి. మేమైతే తక్కువే తింటాం కాబట్టి తక్కువ వేసానండి కారం ఇట్లా. ఒక కప్ అంతా పెరుగు వేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకొని అంతా బాగా కలుపుకోవాలండి. నేనైతే నానతదనేసి అయితే చికెన్ కడుక్కొని అయితే కారం గిట్లా ముందే కలిపి పెట్టుకున్నానండి. ఇంకా మీకు ఇప్పుడు చూపించేటప్పుడు అయితే పెరుగు గిట్లా వేసి అయితే కలుపుతున్నాను. ఇలా కలుపుకొని అయితే ఒక గంట సేపు పక్కన పెట్టుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చికెన్ కూడా మెత్తగా మంచిగా జ్యూసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా నానబెట్టుకున్న తర్వాత అయితే ఇలా ఒక బగోన పెట్టుకొని అయితే దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. నేనైతే 3-4 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేడెక్కిన తర్వాతనైతే ఉల్లిపాయ వేసుకొని వేయించుకోవాలండి. రెడ్ కలర్లో వేయించుకొని అయితే ఈ ఉల్లిపాయని మనం కలిపి పెట్టుకున్నాం కదా చికెన్, దాంట్లో వేసుకోవాలి. ఇంకా అందుకని నేనైతే ఉల్లిపాయనైతే వేయించుతున్నాను. ఇలా ఉల్లిపాయ వేసుకొని అయితే రెడ్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇలా నెయ్యి నూనె రెండు వేసి అయితే వేయించుకుంటున్నానండి. ఇలా వేసి అయితే వేయించుకోవాలి. ఇలా కలర్ మొత్తం చేంజ్ అవుతుంది కదా చూడండి. ఇలా కలర్ చేంజ్ అయ్యి రెడ్గా అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇంకా మీరు ఆయిల్ ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే అదే బగోన్లో వేయించి అయితే దాంట్లో వేసుకుందాం అనేసి అయితే దాంట్లోనే వేయించుతున్నానండి నేనైతే. ఇలా వేగింది చూసారు కదా, ఇలా వేయించుకోవాలండి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి ఇలా వేగింది కదా. ఇలా కలర్ మొత్తం చేంజ్ అయినాకనైతే దీంట్లో నుంచి అయితే తీసేసుకోవాలండి. తీసుకొని అయితే మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా చికెన్ అయితే, కారం అవన్నీ వేసి పెరుగు ఇట్లా ఆ చికెన్లోనైతే వేసుకోవాలి. ఆ చికెన్లో వేసి ఇదే ఆయిల్లో ఇంకా ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి దీంట్లోనే. ఇలా ఒక 1-2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లో అన్నం మసాలా వేసుకోవాలండి. సాజీరా, లవంగా, చెక్క, ఇలాచి ఇలా అన్నీ వేసుకోవాలి. బిర్యానీ మసాలా మొత్తం వేసుకోవాలి దాంట్లో. ఇలా వేసుకొని కొంచెం వేగనివ్వాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత దీంట్లోనే ఉల్లిపాయ వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఈ ఉల్లిపాయ కూడా మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇది కూడా కొంచెం కలర్ చేంజ్ కావాలి. ఇలా వేయించుకోవాలండి.
ఇలా వేగిన తర్వాత దీంట్లోనే ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా మధ్యన ఒక కాటు పెట్టి అయితే వేసుకుంటున్నాను. ఒక 4-5 పచ్చిమిర్చి వేసాను. ఇలా 4-5 పచ్చిమిర్చి వేసిన తర్వాత ఇంకా చికెన్ అయితే పక్కన ఉల్లిపాయ కూడా వేసి పెట్టుకున్నాం కదండి, ఇలా పక్కన వేసుకొని పెట్టుకోవాలి. ఇంకా ఇది వేగిన తర్వాత దీంట్లోనైతే ఒక 2-3 టమాటాలు అయితే కట్ చేసి వేసుకోవాలి. ఇలా టమాటా వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఆయిల్లోనే టమాటా కూడా మగ్గిపోవాలండి. ఇంకా దీంట్లోనే కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. ఇలా కొంచెం కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేనైతే ఆల్రెడీ దాంట్లో వేసాను కదా చికెన్లోనైతే. చికెన్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ ఉంటేనే టేస్ట్గా ఉంటుందండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. నేను ఆల్రెడీ చికెన్లో కలిపాను కాబట్టి దీంట్లో సరిపోయేంత వేస్తున్నాను. ఇలా వేసి అది కలిపిన తర్వాత అయితే కలిపి పెట్టుకున్న చికెన్ మొత్తం వేసుకోవాలి దీంట్లో. ఇలా మొత్తం వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపిన తర్వాతనైతే దాంట్లోనైతే ఒక 1.5 స్పూన్ అయితే జీలకర్ర పౌడర్ వేస్తున్నాను. ఇలా 2 స్పూన్ల ధనియాల పౌడర్ వేస్తున్నాను. ఇలా 2 స్పూన్లు అదే ఒక స్పూన్నరనైతే జీరా పౌడర్ 2 వేసి అయితే కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాతనైతే చికెన్ మసాలా కూడా వేసుకోవాలి దాంట్లోనే. నేనైతే ఒక 2 స్పూన్లు అంత చికెన్ మసాలా కూడా వేస్తున్నాను. ఎవరెస్ట్ చికెన్ గరం మసాలా. ఇలా గరం మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత నేనైతే కిలోన్నర బియ్యం తీసుకున్నానండి. 2 కిలోల చికెన్ ఉంది. ఇంకా మా పిల్లలకి ఇష్టంగా తింటారు కాబట్టి అయితే కిలోన్నర బియ్యం వేస్తున్నాను. ఇలా బియ్యం ముందే కడిగి పెట్టుకున్నాను. ఇలా నేనైతే ఒకటి కొలతతో తీసుకున్నానండి. ఈ కొలత దీంతోనైతే 2 అయినాయి నాకైతే. ఇంకా దీంట్లో వాటర్ అయితే 4 పోసుకోవాలి. ఇంకా దీంట్లో చికెన్లో వస్తుంది కాబట్టి నేనైతే 3 పోస్తున్నాను. కొంచెం చికెన్లో కూడా ఉన్నది కదండి వాటర్ అయితే. ఇలా 3 పోసుకొని కలుపుకోవాలండి. ఇలా మీకు సరిపోయేంత చూసి అయితే వాటర్ అయితే వేసుకోండి. ఇంకా దాంట్లోనే ఉప్పు వేసుకోవాలి సరిపడా. ఇంకా అన్నానికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని అయితే మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇలా చూడండి ఉడుకుతుంది. ఒకసారి కలుపుకుందాం. ఇలా చూడండి వాటర్ కూడా సరిగ్గా సరిపోతుందండి. ఇలా ఒకసారి కలుపుకొని అయితే మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టుకుందామండి. ఒకసారి కలిపాం కదా, మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఆ ఎసరు మొత్తం ఇంకేంత వరకు అయితే పెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుదాం. చూడండి ఇంకా ఎసరు కూడా తగ్గిపోతుంది. ఇంకొకసారి కిందికి పైకి అన్నం అయితే అనేసుకుందామండి. ఇలా ఒకసారి చూడండి కలర్ఫుల్గా ఎంత బాగా అనిపిస్తుందో.
ఇంకా కొంచెం దమ్ముకైతే కావాలండి. ఇంకా నేనైతే దమ్ ఇచ్చేటప్పుడు అయితే కిందనైతే రొట్టె పెంక పెట్టుకుంటానండి. ఎందుకంటే కింద అడుగు అంటకుండా అన్నం కూడా చాలా దమ్ముగా మంచిగా నీట్గా అయిపోతుందండి. అందుకనేసి అయితే నేనైతే ఇది తీసి అయితే రొట్టె పెంకనైతే పెట్టుకుంటానండి. ఇలా పెట్టుకున్నాం అనుకో మనం అన్నం కింద అంటుకోదు, దమ్ము కూడా మంచిగా అయిపోతుందండి. ఇలా పెంక పెట్టే పెట్టండి. మీరు బిర్యానీ చేసినా నేనైతే ఇలాగే పెడతాను. ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని అయితే మళ్ళీ ఒకసారి అయితే దానిపై నుంచి అయితే నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా మొత్తం ఒక 2 స్పూన్లంతా నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసిన తర్వాత దానిపైననే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత నేనైతే 2 స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి నెయ్యి వేస్తేనైతే. ఇలా కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. ఇంకా మీరైతే ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే కూడా వేసుకోండి. నేనైతే మొత్తం చికెన్లో వేసేసానండి. ఇంకా దీనిపైన అయితే ఇలా ఒక సర్వ వాటర్ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా దమ్ముకైతే పెట్టేస్తున్నానండి. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ వరకు అయితే ఉంచేసుకోవాలి సిమ్లో పెట్టయితే. ఇంకా చూడండి, ఇంకా రెడీ అయితే అయిపోయింది. సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. నేను పులావ్ చేసినా బిర్యానీ చేసినా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్లో మాత్రం చెప్పండి. మీకు ఇంకేమైనా వంటకాలు కావాలంటే మాత్రం తప్పకుండా కామెంట్లో అడగండి, నేనైతే ట్రై చేస్తానండి. ఇంకా ఇలాగైతే ప్లేట్లోకి తీసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.